భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్య యోగం. అవినాశితు తద్విద్ధి ఏన సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య నకచ్చిత్ కర్తుమర్హతి. శరీరమందంతటను వ్యాపించియున్న ఆత్మ నాశము లేనిదని నీవు తెలిసికొనుము. అట్టి అవినాశి అయిన ఆత్మను నశింపజేయుటకు ఎవ్వడునూ సమర్థుడు కాడు. ఈ శ్లోకము దేహమంతటా వ్యాపించియున్నటువంటి ఆత్మ యొక్క నిత్య తత్వమును మరింత స్పష్టముగా వివరించుచున్నది. దేహమందంతటను వ్యాపించియున్న దానిని ఎవరైనను గ్రహింపగలరు, అది ఏ చైతన్యము. కనుకనే సంపూర్ణ దేహమునందు లేక ఏదైనా ఒక భాగమునందు కలుగు సుఖ దుఃఖములను ప్రతి ఒక్కరూ ఎరుగగలుగుచున్నారు. కానీ ఈ చైతన్యము యొక్క వ్యాప్తి శరీర అంతర్భాగమునకు మాత్రమే పరిమితమై ఉన్నది. ఒక దేహము పొందు సుఖ దుఃఖములు మరొక దేహమునకు తెలియవు. కనుకనే ప్రతి దేహము ఒక ప్రత్యేక జీవాత్మ యొక్క ఆచ్ఛాదనమై ఉన్నది. అట్టి దేహమునందు ఆత్మ యొక్క ఉనికి చైతన్యము ద్వారా అనుభూతమగును. చైతన్యము లేనట్టి భౌతిక దేహము మృత శరీరమనియు, ఎట్టి భౌతిక సాధనము ద్వారాను అట్టి దేహమును తిరిగి చైతన్యమును కలిగింపలేమనియు ఎంతటి అమాయకుడైనను ఎరుగును. కనుక చైతన్యము ఆత్మ వలననే కాని ఎట్టి భౌతిక మూలకముల సమ్మేళనములచే కలుగజాలదు. ముండకోపనిషత్తునందు అను ఆత్మ పరిమాణము గూర్చి మరింత స్పష్టముగా వివరింపబడినది. ఏషోనురాత్మా చేతసా వేదితవ్యో యస్మిన్ ప్రాణాః పంచధా సంవివేశ ప్రాణైశ్చిత్తం సర్వమోతం ప్రజానాం యస్మిన్ విశుద్ధే విభవత్యేష ఆత్మ. అనుపరిమాణము గల ఆత్మ సంపూర్ణ జ్ఞానముచే గ్రహింపబడును. అనురూపమైన ఈ ఆత్మ ప్రాణ, అపాన, వ్యాన, సమాన మరియు ఉదానములు అను ఐదు విధములైన వాయువులలో తేలుచూ హృదయమును నెలకొనియుండి బద్ధజీవుల దేహమునందంతటను తన ప్రభావమును వ్యాపింపచేయుచుండును. ఐదు రకాల భౌతిక వాయువుల కల్మషము నుండి ఆత్మ శుద్ధమైనప్పుడు దాని ఆధ్యాత్మిక ప్రభావము ప్రకటితమగును. అంధకార బంధురమైన కలియుగమున గతి తప్పిన మానవ జన్మకు సూర్యుని వెలుగు లాంటిది భగవద్గీత.
Radhe Krishna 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 Hare Hare Radhe.